హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన వారు ఎందుకు బ్రతికి లేరన్నది ఇప్పటికీ ఒక రహస్యం. ఈ అద్భుతమైన రహస్య పర్వతాన్ని మొదట ఎవరు ప్రస్తావించారు? రెండు వేల ఒకటిలో చైనా అకస్మాత్తుగా ఈ పవిత్ర శిఖరాన్ని ఎక్కడాన్ని ఎందుకు నిషేధించింది? ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రయత్నించేటప్పటికీ ఒకే ఒక్క వ్యక్తి కైలాస శిఖరాన్ని చేరుకోగల కారణాలు ఏమిటి? ఈ వీడియో చూసిన తర్వాత ఆ రహస్యం గురించి మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. టిబెట్ హిమాలయాల్లో ఉన్న కైలాస పర్వతం మానవ చరిత్రలోనే అత్యంత పవిత్రమైన, ఆసక్తికరమైన మిస్టరీలలో నిండి ఉన్న ప్రదేశాలలో ఒకటి. ఇది ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం కానప్పటికీ అనుభవజ్ఞులైన అధిరోహకులు కూడా దానిని అధిరోహించలేకపోతున్నారు. ప్రపంచంలోనే అతి ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్. దాన్ని ఇప్పటి వరకు ఏడు వేల మందికి పైగా విజయవంతంగా అధిరోహించారు. కానీ దానికంటే రెండు వేల రెండు వందల మీటర్లు తక్కువ ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని ఇప్పటికీ కేవలం ఒక్కరే అధిరోహించగలిగారు. ఈ పర్వతం చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక ఇతిహాసాలు, వింత రహస్యాలను అన్వేషిద్దాం. భారతీయ పురాతన గ్రంథాల ప్రకారం సంపదకు అధిపతి అయిన కుబేరుడు కైలాస పర్వతం అనే ప్రదేశంలో నివసిస్తున్నాడని గ్రంథాలలో రాయబడింది. ధర్మం, మంచితనంతో జీవించే వారు మరణానంతరం కైలాసానికి చేరుకునే అవకాశం ఉందని కూడా చెప్పబడింది. అందుకే ఈ పర్వతం స్వచ్ఛమైనదిగా, దైవికమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ, బౌద్ధ, జైన, బోన్ మతాలలో కైలాస పర్వతం విశ్వం యొక్క ఆధ్యాత్మిక కేంద్రంగా, హిందూ పురాణాల ప్రకారం ఇది శివుని నివాసంగా, దైవిక శక్తికి కేంద్రంగా పరిగణించబడుతుంది. బౌద్ధ విశ్వాసంలో అత్యున్నత ఆనందం యొక్క స్వరూపుడైన గొప్ప తాంత్రిక వ్యక్తి డెమ్చోక్ ఇక్కడే నివసిస్తున్నట్లు భావిస్తారు. జైనులు మొదటి తీర్థంకరుడైన రిషభ్ దేవ్ ఇక్కడే విముక్తి పొందాడని నమ్ముతారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకు, ఆధ్యాత్మిక అన్వేషకులకు ఈ పర్వతం కేవలం భౌతిక నిర్మాణం కంటే ఎక్కువ. ఈ కైలాస పర్వతం గురించి మొదట ఎవరు ప్రస్తావించారో తెలుసుకుందాం. కైలాస పర్వతం గురించి తొలి ప్రస్తావన త్రేతాయుగానికి చెందినది. రామాయణం ప్రకారం సీతను కనుగొనడానికి తన వానర సైన్యాన్ని పంపినప్పుడు కైలాసాన్ని మొదట ప్రస్తావించింది సుగ్రీవుడు. సుగ్రీవుడు హిమాలయ ప్రాంతంలో దాని ఖచ్చితమైన స్థానాన్ని ప్రస్తావించాడు. ఈ వివరణలు నేడు మనకు తెలిసిన కైలాస పర్వతంతో సరిపోలుతాయి. ఈ ఆధ్యాత్మిక పర్వతం గురించి భారతీయ గ్రంథాలలో నమోదు చేయబడిన మొదటి సూచన కూడా ఇదే. మౌంట్ ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించిన ప్రసిద్ధ రష్యన్ పర్వతారోహకుడు సెర్గే షెస్టికోవ్ ఒకసారి కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కైలాస పర్వతం మౌంట్ ఎవరెస్ట్ కంటే చాలా చిన్నది కాబట్టి దాన్ని ఎక్కడం సులభం అని అతను భావించాడు. ఎనిమిది వేల అడుగులకు పైగా ఎత్తున్న ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించగలిగినప్పుడు నేను ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని అధిరోహించలేనా అని అతను అనుకున్నాడు. పర్వతారోహకుడు ధైర్యంగా కైలాస పర్వతాన్ని ఎక్కడం ప్రారంభించాడు. కొంత దూరం ఎక్కిన తరువాత మానవులకు తగినంత ఆక్సిజన్ అక్కడ ఉన్నప్పటికీ పర్వతారోహకుడికి శ్వాస తీసుకోవడం ఇబ్బంది కలిగింది. తక్కువ ఆక్సిజన్ ఉన్న ఎవరెస్ట్ పర్వతం కూడా విజయవంతంగా అధిరోహించగలిగాడు. కానీ కైలాస పర్వతాన్ని అధిరోహించేటప్పుడు అతనికి కష్టంగా అనిపించింది. అతని గోర్లు, వెంట్రుకలు చాలా వేగంగా పెరుగుతున్నట్లు అతను గ్రహించాడు. అతను పర్వతాన్ని అధిరోహించినప్పుడు వృద్ధాప్యం చెందుతున్నట్లు అనిపించిందని, ఎక్కే కొద్దీ అతని హార్ట్ బీట్ రేట్ ఎక్కువ పెరుగుతున్నట్లు అతను గ్రహించాడు. అలాంటి వింత అనుభవాల తర్వాత అతను తన మనస్సు మార్చుకొని క్రిందికి తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు. తిరిగి వెనక్కి అడుగులు వేస్తున్న అప్పుడు అతని హార్ట్ బీట్ రేట్ సాధారణ స్థితికి రావడం ప్రారంభమైంది. కైలాస పర్వతం సమీపంలో రెండు ముఖ్యమైన సరస్సులు ఉన్నాయి. మొదటిది మానస సరోవర్ సరస్సు, రెండవది రాక్షస తల్ సరస్సు. కైలాస సమీపంలో ఈ రెండు సరస్సులు కాంతిని, చీకటిని సూచిస్తాయని చెబుతూ ఉంటారు. మానస సరోవర్ సరస్సు, రాక్షస తల్ సరస్సు అవి పక్కపక్కనే ఉన్నప్పటికీ వాటి స్వభావం పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. మానస సరోవర్ సరస్సు ప్రపంచంలోని ఎత్తైన మంచినీటి సరస్సులలో ఒకటి. మానస సరోవర్ సరస్సు ఇది బ్రహ్మచే సృష్టించబడిందని నమ్ముతారు. ఇది స్వచ్ఛతను సూచిస్తుంది. దీని నీరు ప్రశాంతంగా, స్పష్టంగా, చల్లగా ఉంటుంది. ఇది చల్లని పైభాగంలో ఉన్నప్పటికీ అవి ఎప్పుడూ గడ్డకట్టవు. విచిత్రంగా ఈ సరస్సులో ఎప్పుడు అలలు లేవవు. దీని ఆకారం హిమాలయాల్లోని దైవిక అద్దంలా సూర్యుని ప్రతిబింబాన్ని ప్రతిబింబిస్తూ సంపూర్ణంగా వృత్తాకారంలో ఉంటుందని సందర్శించే చాలా మంది సరస్సు శాంతి, స్వచ్ఛతను ప్రసరింపజేస్తుందని చెబుతూ ఉంటారు. దీనిని దేవతలు స్వయంగా సృష్టించారని నమ్ముతారు. మానస సరోవర్ సరస్సు దగ్గరగా కేవలం కొన్ని మీటర్ల దూరంలో ఒక చీకటి జంట సరస్సు రాక్షస తల్ సరస్సు ఉంటుంది. ఇది భూమిపై ఎత్తైన ఉప్పునీటి సరస్సులలో ఒకటి. ఇది క్రూరంగా, అశాంతితో, ప్రాణాంతకరమైన ఉప్పుతో నిండి ఉంటుంది. దీనిలో ఏ జీవి కూడా జీవించదు. ఎప్పుడూ ఈ సరస్సు అల్లకల్లోలంగా మారుతూ ఉంటుంది. పురాతన ఇతిహాసాల ప్రకారం ఏదో రహస్య శక్తి వల్ల కలవరపడినట్లుగా ఉంటుంది. పురాతన ఇతిహాసాల ప్రకారం రాక్షస తల్ సరస్సును రాక్షస రాజు రావణుడు సృష్టించాడని, శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ధ్యానం చేసే ముందు రావణుడు మొదట ఈ సరస్సులోనే స్నానం చేశాడని చెబుతూ ఉంటారు. అందుకే చాలా మంది దాని నీటిలో ప్రతికూల రాక్షస శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఈ రెండు సరస్సుల మధ్య ఉన్న స్పష్టమైన వ్యత్యాసం చాలా సంవత్సరాలుగా శాస్త్రవేత్తలను కలవరపెడుతోంది. రెండు జలాశయాలు అంత దగ్గరగా ఇంత భిన్నమైన లక్షణాలను ఎలా కలిగి ఉంటుందని కొందరు ఈ ప్రాంతంలోని ప్రత్యేకమైన భౌగోళిక నిర్మాణం వల్ల ఇది జరిగి ఉంటుందని నమ్ముతారు. మరికొందరు ఇది కైలాస పర్వతం నుండి వెలువడే ఆధ్యాత్మిక శక్తుల ఫలితమని భావిస్తారు. కారణం ఏదేమైనప్పటికీ ఈ జంట సరస్సులు ఈ పవిత్ర పర్వతానికి మరో రహస్య పొరను జోడిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎర్నెస్ట్ మల్లిసేవ్ అనే రష్యన్ పరిశోధకుడు కైలాస పర్వతం యొక్క రహస్యాలను అధ్యయనం చేయడానికి బయలుదేరాడు. అతను, అతని బృందం చాలా నెలలు ఈ ప్రాంతం సమీపంలో ఉన్నారు. వారిలో భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్రకారులు ఉన్నారు. భూమి యొక్క ఆధ్యాత్మిక శక్తిని అర్థం చేసుకోవడానికి వారు టిబెట్ లామాను కూడా కలిశారు. తన అధ్యయనాల ఆధారంగా మొల్దసేవ్ తరువాత "Where Do You Come From" అనే పుస్తకాన్ని కూడా రాశాడు. అందులో అతను అనేక అద్భుతమైన పరిశీలనను నమోదు చేశాడు. ఆ పుస్తకంలో అతను కైలాస పర్వతాన్ని మానవ నిర్మిత పిరమిడ్ గా వివర్ణించాడు. పురాతన కాలంలో చిన్న చిన్న పిరమిడ్లు అసాధారణ నిర్మాణ పద్ధతులు ఉపయోగించి నిర్మించారని, ఈ ప్రాంతం అధునాతన మరో ప్రపంచపు సాంకేతికను ఉపయోగించి సృష్టించబడిందని కూడా అతను పేర్కొన్నాడు. ఇది మన ప్రస్తుత మానవ అవగాహనకు మించి ఉందని వివరించాడు. ఒక రాత్రి మొల్దసేవ్ అతని బృందం పర్వతం లోపల నుండి వస్తున్న వింతైన గుసగుస శబ్దాన్ని విన్నట్లు రాశాడు. ఎటువంటి దృశ్యకారం లేకుండా రాళ్లు కదులుతున్నట్లు, పైనుండి పడుతున్నట్లు కూడా నివేదికలు రాశాడు. పర్వతం లోపల మధ్య భాగం నుండి శబ్దాలు వచ్చినట్లు అనిపించిందని ఆ పుస్తకంలో రాశారు. ఈ కైలాస పర్వత నిర్మాణం లోపల ఎవరో నివసిస్తున్నారని తాను నమ్ముతున్నానని అతను రాశాడు. కైలాస పర్వతం నుండి తిరిగి వచ్చిన తరువాత అతని బృందం ఒక వింత విషయాన్ని గమనించింది. అటువంటి దృశ్యాన్ని చూసిన మోల్దసేవ్ మరింత దిగ్భ్రాంతికి గురి అయ్యాడు. వారి తల వెంట్రుకలు, గోర్లు కేవలం రెండు రోజుల్లోనే గణనీయంగా పెరిగినట్లు వారు గమనించారు. సాధారణంగా ఈ ప్రక్రియకు వారాలు పడుతుంది. వారి చర్మం కూడా వేగంగా వృద్ధాప్య సంకేతాలను చూపించిందని, ముడతలు సహజంగా వేగంగా ఏర్పడవు, కానీ వృద్ధాప్య సంకేతాలను చూపించిందని, కైలాస పర్వతంపై సమయం వేగంగా నడుస్తున్నట్లు అనిపించిందని, ఆధునిక శాస్త్రంలో ఇంకా వివరించాల్సినవి చాలా ఉన్నాయని అన్నారు. అంతేకాదు, ఎర్నెస్ట్ మొల్దసేవ్ కూడా ఒక ఉత్కంఠభరితమైన సంఘటనను నమోదు చేశాడు. ఒక సైబీరియన్ పర్వతారోహకుడు ఒకసారి కైలాస పర్వతంలోని ఒక నిర్దిష్ట ప్రాంతాన్ని అన్వేషించడానికి ప్రయత్నించినప్పుడు అతను ఒక నిర్దిష్ట మర్మమైన మండలాన్ని చేరుకున్నప్పుడు తన శరీరం వేగంగా వృద్ధాప్యం అవుతుందని అతను గ్రహించాడని, తర్వాత అతను ఒక సంవత్సరం లోపే వృద్ధాప్యంలో మరణించాడు. ఎవరైనా గౌరవం, అనుమతి లేకుండా కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు వారు ప్రకృతి యొక్క అధిక శక్తులను ఎదుర్కొంటారు. అవి వారిని వెనక్కి నెట్టేస్తాయి. గతంలో దీన్ని ఎక్కడానికి ప్రయత్నించిన వారు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురయ్యారని, కొందరు దానిని ఎక్కడానికి ప్రయత్నిస్తూ మరణించారని ఇక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. కైలాస పర్వతం దగ్గర వింత శబ్దాలు విన్నట్లు కూడా స్థానికులు నివేదిస్తూ ఉంటారు. కొందరు అది ఓం లేదా పర్వతం యొక్క కేంద్రం నుండి ప్రతిధ్వనించే ఇతర పవిత్ర మంత్రాల జపంలాగా అనిపిస్తుందని అంటూ ఉంటారు. ఈ శబ్దాలను కనుగొనడం పరిశోధకులకు సవాలుగా మారింది. కానీ వాటి వెనుక ఉన్న నిజం ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. రెండు వేల ఒకటిలో చైనా ప్రభుత్వం కైలాస పర్వతం పైభాగంలో ఏముందో తెలుసుకోవడానికి చైనా కైలాస పర్వతం మీదుగా హెలికాప్టర్ను పంపాలని నిర్ణయించింది. కైలాస పర్వతం వద్ద వాతావరణ పరిస్థితిని పరిశీలించి స్పష్టమైన ఒక క్లియర్ స్కై డేని నిర్ణయించింది. అందులో వాతావరణ శాస్త్రవేత్తలు, పరిశోధకులు, పీపుల్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఉన్నత స్థాయి అధికారులతో వారు వెళ్లడం ప్రారంభించారు. వారు వెళ్తున్నప్పుడు ఈ ప్రయాణం చాలా అద్భుతంగా ఉందని వారు భావించారు. కైలాస పర్వతం గురించి చాలా అందంగా ఉంటుందని విన్నాం, కానీ చూసినప్పుడు అది చాలా అద్భుతంగా ఉందని వారు భావించారు. వారి ప్రణాళిక ప్రకారం ప్రతిదీ బాగా జరుగుతుందని వారు భావించారు. కానీ అకస్మాత్తుగా వారు కైలాస పర్వతం దగ్గరగా వెళ్తున్నప్పుడు కొన్ని సెకండ్లలో అకస్మాత్తుగా ఆకాశం చీకటిగా మారింది. మంచు తుఫానులు, అధిక ఎత్తులో గాలులు, మెరుపు దాడులు ఒకేసారి ప్రారంభమయ్యాయి. వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అంత ఎత్తులో నియంత్రణను కోల్పోయింది. దాని కాంపస్ యంత్రం పనిచేయడం ఆగిపోయింది. ఒక్క నిమిషంలో అన్నీ అల్లకల్లోలంగా మారింది. వారి వద్ద వేరే మార్గం లేకపోవడంతో సిబ్బంది అత్యవసర పరిస్థితిలో తిరిగి రావాలని నిర్ణయించుకున్నారు. అది జరిగిన తరువాత చైనా ప్రభుత్వం కైలాస పర్వతానికి వెళ్లడాన్ని నిషేధించింది. ఈ సంఘటన తరువాత అమెరికన్ అంతరిక్ష సంస్థ NASA కైలాస పర్వతంపై ఆసక్తి చూపింది. రెండు వేల పదిహేనులో ఒక ఉపగ్రహం ఆ ప్రాంతంపై ప్రయాణించింది. నిజంగానే ఆశ్చర్యపరిచే విషయాన్ని గ్రహించింది. పర్వతంపై ఒక ఆకారం కనిపించింది. అది ప్రపంచం పైన నిశ్శబ్దంగా కూర్చొని ధ్యానం చేస్తున్న ఒక పెద్ద వ్యక్తిలా అనిపించింది. కొందరు అది శివుడిని పోలి ఉందని పేర్కొన్నారు. మరికొందరు దానిని తెలియని దైవిక రూపంగా చూశారు. ఈ చిత్రం శాస్త్రవేత్తలను, ప్రజలను ఆశ్చర్యపరిచింది. కానీ ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రాంతాన్ని అధ్యయనం చేసిన రష్యన్ ఆధ్యాత్మికవేత్త ఎర్నెస్ట్ మొల్దసి పురాతన హిందూ బౌద్ధ గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం క్రింద ఒక పురాతన రహస్య నగరం ఉందని, దీనిని పురాణాలలో సంబాలా అని పిలుస్తారని తన అధ్యయనంలో వివరించాడు. సంబాలా అంటే నిజమైన ప్రదేశం అని, అత్యున్నత ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న వారికి మాత్రమే అది అందుబాటులో ఉంటుందని కొందరు నమ్ముతారు. సంబాలా చేరుకున్న ఎవరైనా అమరత్వాన్ని, అసాధారణ శక్తులను పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అయితే సంబాల నగరానికి వెళ్లే మార్గం అందరికీ తెరిచి ఉండదని, జ్ఞానోదయం పొందిన యోగులు, ఋషులు, స్వచ్ఛమైన హృదయంతో ఏ పాపం లేని వారు మాత్రమే దీన్ని చేరుకోగలరని నమ్ముతారు. సంబాల నగరాన్ని కనుగొన్న వారు ప్రపంచం నుండి అదృశ్యమవుతారని ఈ విషయం ఆ ప్రదేశాన్ని మరింత రహస్యంగా మారుస్తుంది. కైలాస పర్వతం కేవలం ఒక ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఒక సజీవ రహస్యం, ఆధ్యాత్మిక దీపం, ఎవరూ వివరించలేని సైంటిఫిక్ పజిల్. తరతరాలుగా భారతదేశంలోని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు తమ జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా కైలాసాన్ని చూడాలని కలలు కంటూ ఉంటారు. ఎందుకంటే ఈ పర్వతం ప్రత్యేకమైనది, ఎవరు సులభంగా జయించలేనిది, అనుభవం ద్వారా పొందగలిగే స్వర్గం లాంటిది. ఈ వీడియో మిమ్మల్ని ఆకర్షించినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మిస్టీరియస్ జర్నీలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.